హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో పెద్దవాళ్ళకి ఎలా బ్లౌజ్ కటింగ్ చేసుకోవాలి, రింకల్ రాకుండా పట్టుకునేట్లు టైట్గా లేకుండా ఫ్రీగా ఉండే మాదిరి మనం కటింగ్ అనేది చూద్దాం ఈజీ మెథడ్లో. ఇప్పుడు పెద్దవాళ్ళకి బ్లౌజు సరే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ బాడీ మెజర్మెంట్ తీసుకొని ఈ బ్లౌజ్ కుట్టింటిని వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉందంట, అందువలన ఇప్పుడు అదే బ్లౌజ్ పెట్టి మనము కట్ చేద్దాం. షోల్డర్ ఎంత ఉండాలి ఏంటి అని చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ బాడీ మెజర్మెంట్తో ఈ బ్లౌజ్ మనం కుట్టిండేదే. వాళ్ళకి స్లీవ్ అంతా పైకి ఇట్లా పెరుక్కొని ఇలా టైట్గా పైకి ఎగబడకపోతానంట. షోల్డర్ బిగ్గా టైట్గా పట్టుకున్నట్లు అలా ఉండింది. ఇది పర్ఫెక్ట్గా ఉందంట, మనం స్టిచ్ చేసి ఇచ్చింది మన షాప్లో. ఇది చూడండి, ఇలా పెద్దవాళ్ళకి వచ్చేసి ఇలా మనకి షోల్డర్ అనేది చూసుకోవాలి కరెక్ట్గా ఉందా లేదా అని. వాళ్ళకి వచ్చేసి ఫోర్టీన్ ఉండింది, ఫోర్టీన్ కరెక్ట్గా ఉంది. ఇది వచ్చేసి ఎయిట్, లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్. ఫిఫ్టీన్ పెద్దవాళ్ళకి కంపల్సరీ పెట్టాలి, అప్పుడే వాళ్ళకి పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. ప్రాబ్లం రాకుండా పైకి ఇలా చేయి ఎత్తినప్పుడు పైకి వెళ్ళిపోతూ ఉంటాయి కదా బ్లౌజెస్, పెద్దవాళ్ళకి అలా ప్రాబ్లం అంతా అవుతూ ఉంటుంది. ఇలా ఫిఫ్టీన్ పెట్టినామనుకో పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్తోనే మెజర్మెంట్ అనేది తీసుకున్నాము. అదే బ్లౌజ్ కుట్టి ఇచ్చింటాం కదా వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉందంట, అందువల్ల మెజర్మెంట్ చూసి కుట్టిండేది. ఇప్పుడు బ్లౌజ్ మెజర్మెంట్తోనే చూపిస్తాను నేను, చూడండి. ఇలా డబుల్ ఫోల్డ్ నాలుగు ఫోల్డ్ అవుతుంది. స్లీవ్ ఏం ఫస్ట్ స్టార్టింగ్ ఏం కట్ చేసినా కూడాను నేను స్లీవే కట్ చేస్తాను. అదే మెథడ్లోనే నేను వీడియోలో కూడా చూపిస్తాను, నేను ఎలా కట్ చేస్తానో స్టార్టింగ్ ఇంకా అదే మెథడ్లోనే నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. స్లీవ్ లెంత్ వచ్చేసి వాళ్ళకి పది ఉండాలంట, పదకొండు పెట్టేసేది కచ్చాకి ఎంత సేరి. ఈ మెథడ్లో స్లీవ్ అటాచ్ చేసుకుంటే ముడతలు రాకుండా ఎక్కడ కూడాను బాగా పర్ఫెక్ట్గా స్లీవ్ అనేది కూర్చుంటుంది. ఇలా ఒకటి ట్రై చేసి చూడండి. సెంటర్ మార్క్ అది అలా తీసుకుంటే ఆ కరువు అనేది తీసుకున్నామనుకో పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ సెంటర్లో ఇలా కొంచెం మార్క్ వేసుకొని ఉండండి. సేప్ తీసుకునే ఆ పాయింట్లో సేప్ అనేది తీసుకుంటే పర్ఫెక్ట్గా సేప్ ఫ్రంట్కి అనేది తెలుస్తుంది. ఈజీగా సేప్ అనేది తీసేయచ్చు. ఘాట్లు పెట్టుకొని సేప్ తీసేద్దాం. ఫ్రంట్లో హాఫ్ అన్ ఇంచి తీసుకోవాలి సేపు. ఈ ముక్క దాంట్లోనే పెట్టుకొని జాయింట్ వేసేకి కరెక్ట్గా మనకి పీస్ ఉంటుంది. ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ కటింగు డబుల్ ఫోల్డ్ చేసి ఇప్పుడు మనము మెజర్మెంట్ అనేది తీసుకుందాం. Two inches back side plain blouse కాబట్టి టూ ఇంచెస్ ఫోల్డింగ్ తీసుకోవాలి. లైనింగ్ అయితే వన్ ఇంచి, ప్లెయిన్ కాబట్టి టూ ఇంచెస్ తీసుకున్నాము. ఇప్పుడు లెంత్ లెంత్ రెడీ వచ్చేసి ఫిఫ్టీన్ కదా, మనకి ఫిఫ్టీన్ డౌన్లో ఆల్రెడీ తీసుకున్నాం కాబట్టి పైన పావు ఇంచి తీసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఫిఫ్టీన్ కంటే ఇంకా పావు ఇంచి ఎక్స్ట్రా తీసుకోవాలి, ఫిఫ్టీన్ అండ్ హాఫ్. టోటల్ మనకి షోల్డర్ వచ్చేసి సెవెన్ తీసుకోవాలి. లెంత్ టోటల్గా సెవెన్ తీసుకుంటే దాంట్లో డివైడ్ చేసుకోవాలి నెక్కి. చూడండి, ఇంత సెవెన్ తీసుకొని డౌన్ వచ్చేసి త్రీ, త్రీకి మనము షేప్ అనేది తీసుకోవాలి. ఇది ఆర్మోల్ సెవెన్. నెక్ షోల్డర్ ఎంత పెట్టింటామో అంతనే తీసుకోవాలి. చూడండి, ఇలా one and half one and half. ఇది బ్యాక్ కాబట్టి మనం వన్ అండ్ హాఫ్లోనే కట్ చేయాలి. చూడండి, ఇది అయిపోయింది నెక్. ఇది బ్లౌజ్ వాళ్ళకి కరెక్ట్గా కూర్చోంది కస్టమర్కి, అందువల్లనే నేను ఇది పర్ఫెక్ట్గా నేను చెప్పగలుగుతున్నాను. ఈ మెజర్మెంట్లో కుడితే పెద్దవాళ్ళకి బాగుంటుంది. ఇప్పుడు చూడండి, టెస్ట్ లూజ్ చూసుకోవాలి వాళ్ళ బాడీని బట్టి. బాడీ మెజర్మెంట్ తీసుకుంటే టేప్తో చూసుకోవాలి. ఇది బాడీ మెజర్మెంట్ స్టిచ్ చేసిండేదే అదే బ్లౌజే. ఇలా చూపిస్తే ఈజీగా ఉంటుంది. కొంతమంది బ్లౌజ్తోనే ఎక్కువ కట్ చేస్తూ ఉంటారు, అందువలన అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది, కొత్త వాళ్ళకి కానీ అని బ్లౌజ్తో చూపిస్తున్నాను. నెక్ ఆర్మోల్ ఘాట్లు పెట్టుకునేసి ఇది షేప్లో బ్యాక్ కాబట్టి మనము ఇప్పుడు బ్యాక్ డాట్స్ అనేది ఒక మార్క్ వేసుకొని ఫ్రంట్ కట్ చేసేద్దాం. బ్యాక్ షోల్డర్ లెవెల్కే ఉండాలి డాట్స్ అనేది కంపల్సరీ. ఇలా three three and half last blouse లెంత్ని బట్టి మనము అది త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవాలి దీనికి, ఎందుకంటే ఫిఫ్టీన్ లెంత్ ఉంది కదా బ్లౌజు, అందువలన మనము three and half back dot పట్టాలి. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్లో సేమ్ బ్యాక్ ఎలా ఉందో అలా కట్ చేసుకునేయాలి. తర్వాత మనము ఫ్రంట్లో షేప్ అనేది కట్ చేద్దాం. ఇప్పుడు షోల్డర్ మొత్తం అంతా బాగా కరెక్ట్గా పెట్టుకునేయాలి. కరెక్ట్గా పెట్టుకునేసి తర్వాత మనం ఆర్మోల్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్కి అది మార్క్ చేసుకొని ఇప్పుడు ఆర్మోల్ అనేది కట్ చేసేసి తర్వాత బ్లౌజ్తోనే ఫ్రంట్ కట్ చేద్దాం. వీడియో ఫుల్ చూడండి, అప్పుడే అర్థమవుతుంది బాగా. కొంచెం అంటూ వీడియో చూస్తే అర్థమయ్యలేదు, వీడియో ఫుల్ చూడాలి, అప్పుడే అర్థమవుతుంది. ఏమన్నా డౌట్ ఉంటే మీరు కామెంట్లో అడగండి. స్ట్రైట్ కటింగే సాలును, క్రాస్ కటింగ్ అవసరం లేదు. వీళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి మనకి క్రాస్ కటింగ్ లేదు, స్ట్రైట్ కటింగే. చూడండి, ఫ్రంట్కి ఇలా పెట్టుకునేసి ఇలా మార్క్ వేసుకునేది. క్రాస్ పట్టీకి డౌన్ ఇది సైడ్లో.
ఇలా పెట్టేసి రౌండ్ చూడండి, త్రీ అండ్ హాఫ్, అక్కడ నుంచి టూ అండ్ హాఫ్ ఇలా షేప్ అనేది కరువు తీసుకునేయాలి. కొంచెము మనకి టెస్ట్ డౌన్కి కరెక్ట్గా ఉంటుంది. ఇలా వేసుకునేయాలి. వీళ్ళు కస్టమరు కదిరి వాళ్ళు, మనూరు సైడ్ వాళ్ళే ఇక్కడికి వచ్చినారు. వాళ్ళ కొడుకు వాళ్ళు ఇక్కడే ఉండేది. వచ్చింటే అందుకే అక్కడ సరి లేదు బ్లౌజులు అంతాను, నాకు పర్ఫెక్ట్గా ఉంటాను లేదు, పట్టుకున్నట్లుంది అంట. అంటే వాళ్ళ కొడాల వాళ్ళు ఇక్కడే స్టిచ్ చేసేది. సరే ఈ అక్క దగ్గర ఒకతూరి ట్రై చేయండి అని వాళ్ళ అత్తని ఇక్కడ తోడుకొని వచ్చింది. బాడీ మెజర్మెంట్ తీసి స్టిచ్ చేయండి అమ్మ, కరెక్ట్గా సరిపోయిందంటే ఇంకా ఉన్నాయి నెలకు అది కరెక్ట్గా ఉంది. తొమ్మిది బ్లౌజులు ఇచ్చినారు మనకి ఇప్పుడు స్టిచ్ చేసేకి. తొమ్మిదిలో ఒకటి కుట్టేసినాను, ఇంకెనిమిది కుట్టాలి. వాళ్ళు సాటర్డే వెళ్తారంట. స్టిచ్ చేసేసి మనం ఇచ్చేయాలి సాటర్డే. ఇలా అయిపోయింది కటింగ్ అంతాను. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, నేను రిపీట్ చూపిస్తాను కటింగ్ అనేది. స్టిచ్చింగ్ నార్మల్ ఎలా స్టిచ్ చేస్తామో నార్మల్ బ్లౌజ్లో అలా స్టిచ్చింగ్. స్టిచ్చింగ్ కావాలి అంటే కామెంట్ చేస్తే నేను స్టిచ్ చేసి చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రిలేషన్ ఎవరైనా ఉంటే వాళ్ళకి వీడియోస్ సెండ్ చేయండి. వీడియో చూసినందుకు thank you.